బులెటిన్ల ముందుగా breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. తెలంగాణ, ఏపీలో చెరో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. పోలీస్ బందోబస్తుతో పాటు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. నిన్న రాత్రే పోలింగ్ కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులతో సిబ్బంది చేరుకున్నారు. ఎన్నికల కోసం అధికారులను ప్రత్యేక పరిశీలకులుగా నియమించారు. గంట గంటకు పోలింగ్ వివరాలను అన్ని కేంద్రాల వద్ద నుంచి తెప్పించేందుకు సిద్ధం చేశారు. ప్రైవేట్ విద్యా సంస్థలు, ఇతర కార్యాలయాల్లో పనిచేసేవారు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అవకాశం కల్పించాలని యాజమాన్యాలకు ఆదేశాలిచ్చారు. తెలంగాణలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించి టీచర్, గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరగనుండగా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ జరగనుంది. ఇక ఏపీలో ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక జరగనుంది. ఉత్తరాంధ్ర నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి ఎన్నిక జరగనుంది. తెలంగాణలో 2 టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో 15 మంది అభ్యర్థులు బరిలో నిలవగా పట్టభద్రుల స్థానంలో 56 మంది పోటీలో నిలిచారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ మధ్య తీవ్ర పోటీ ఉండనుంది. గెలుపుపై ఇరు పార్టీ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మార్చి 3న ఫలితాలు రానున్నాయి. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై నిఘా పెట్టారు. పోలింగ్ ప్రదేశాల్లో గొడవలకు పాల్పడేవారిని, నేర చరిత్ర కలిగిన వారిని ముందుగానే బైండోవర్ చేస్తున్నారు. జగిత్యాలలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్ ఏర్పాట్లను పరిశీలించారు. జిల్లాలో మొత్తం 71 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో 53 కేంద్రాలు పట్టభద్రుల పోలింగ్ కోసం, మరో 18 కేంద్రాలను ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కోసం ఏర్పాటు చేశారు. కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేసినట్లు ఎస్పీ తెలిపారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి 56 మంది అభ్యర్థులు, టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి 15 మంది పోటీ పడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనూ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. నిజామాబాద్ ఆర్మూర్ ఆర్డీఓ కార్యాలయం, బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేశారు. బ్యాలెట్ బాక్సులు, ఇతర ఓటింగ్ సామాగ్రిని అందించారు. పోలింగ్కు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ఉమ్మడి జిల్లాలో 47,000 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు, 5,654 మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. 135 పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశారు.
ఇక తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు జరిగే ఎన్నికలకు అవసరమైన ఇవాళ జరగబోయే ఎన్నికలకు అవసరమైన బ్యాలెట్ బాక్సులను, ఎన్నికల సామాగ్రిని డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి సిబ్బంది తరలించారు. గురువారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఏలూరు జిల్లాలో 66 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. 3,14,000 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు శ్రీకాకుళం జిల్లా పలాస డివిజన్లో అధికారులు సర్వం సిద్ధం చేశారు. పలాస డివిజన్లోని 3 జోన్లకు సంబంధించిన ఎన్నికల సామాగ్రిని ఆయా పోలింగ్ బూత్లకు ఆర్టీసీ బస్సుల ద్వారా తరలించారు. సినీ నటుడు మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నివాసంలో ఉన్న ఆయన్ను ఏపీ